Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. ప్రధానంగా ఇటీవల కాలంలో nara lokesh ను ఉప ముఖ్యమంత్రి చేయాలి అనేటువంటి డిమాండ్ అయితే పీక్ స్టేజ్లో ఉంది. ఇదే నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఈ విషయంపై ఆలోచిస్తాం, ఎవరు దీని మీద స్పందించవద్దని చెప్పారు. అయితే నెల్లూరు నుంచి చాలామంది అభిమానులు nara lokesh ఉప ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనేటువంటి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. మనతో మాట్లాడేందుకు మరికొందరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారు?
ఈ ట్యాక్సీ డ్రైవర్నండి. నా పేరు చిన్న.
చిన్న గారు, nara lokesh ని ఉప ముఖ్యమంత్రి చేయాలి అనేటువంటి డిమాండ్ అయితే వినిపిస్తోంది. సో దీన్ని మీరు సపోర్ట్ చేస్తారా, మీరేమంటారు?
చేస్తే మంచిదే కదండీ. ఇప్పుడు బాబుగారు ఎట్లా వయసు అయిపోయింది. ఆయన ఈ ఏజ్‌లో కూడా కష్టపడుతున్నాడు. ఆయన ఉన్నప్పుడే వాళ్ళ అబ్బాయిని కూడా ఉప ముఖ్యమంత్రిని చేస్తే భవిష్యత్తులో ఈయన సీఎం అయ్యే అవకాశం ఉంది. దాని రాజకీయాలు కొంచెం నేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయని మా అభిప్రాయం.
ఇంకా మెరుగ్గా రాణించే అవకాశం ఉంది
మెరుగ్గా రాణిస్తాడు. అందుకని.
అంటే మీరు అన్నట్టు చాలామంది చెప్పే విషయం ఏంటంటే, రాహుల్ గాంధీని మన్మోహన్ సింగ్ ఉండేటప్పుడు ఆయన ప్రధాని చేశారు, రాహుల్ గాంధీని చేయకపోవడం వల్ల ఇంతవరకు కూడా ఆయన కాలేదు, రాణించలేక కూడా పోతున్నాడు పెద్దగా. అంటే ఆ పరిస్థితి తెలుగుదేశం పార్టీకి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా లోకేష్ని ఉప ముఖ్యమంత్రిని చేయాల్సిందే అంటున్నారు. దీని మీద వర్మ కావచ్చు, ఇటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే శ్రీనివాస్ కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, ముగ్గురు కూడా దీన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు? కరెక్టేనా? అటువంటి పరిస్థితి ఉంటుందా?
వాస్తవమే.
వాస్తవమే అండి. కరెక్టే కదా!
ప్రతిదానికి ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడకుండా మళ్ళీ ఫ్యూచర్
ఇప్పుడు ఆయన గనక అయ్యాడనుకోండి, ఉప ముఖ్యమంత్రి అయితే భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి ఇప్పటి నుంచే లెర్నింగ్ అన్నమాట. నేర్చుకుంటాడు కదా రాజకీయాలు. ప్రస్తుతానికి కొత్త అబ్బాయి కాబట్టి అలవాటు పడతాడు. సీనియర్లను దగ్గర పెట్టుకొని ఏ విధంగా సీఎం అవ్వాలన్న అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చేయొచ్చు.
మీరేమంటారండి?
సార్, కంపల్సరీ మీరు చెప్పినట్టు విధానంగా అన్ని విధాలుగా కరెక్ట్ అయిన డెసిషన్ అది. ప్రతి దానికి అతను చేసే పనులు ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉంటుంది. దానివల్ల టీడీపీ గవర్నమెంటు నెక్స్ట్ టైంకి ప్రిపేర్ అయ్యేదానికి 100% కరెక్ట్గా ఉంటుంది. అది Nara Lokesh 100% correct.
Deputy CM కావాలి.
deputy CM కావాలి, ఖచ్చితంగా కావాలి, అంతే.
nara lokesh deputy CM అయితే బాగుంటుంది అనేటువంటి డిమాండ్స్ నేపథ్యంలో మనతో పాటు నెల్లూరు నగర అధ్యక్షులు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మామిడాల మధు, వారితో మాట్లాడదాం, వారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. మీరైతే చూస్తూ ఉన్నారు కదా, ఓవైపు చంద్రబాబు నాయుడు వారిస్తున్నా కూడా కార్యకర్తలు నాయకులైతే ఖచ్చితంగా అయితే బాగుంటుంది, తమ నాయకుడు డిప్యూటీ సీఎం కావాలి అనేటువంటి కోరికనైతే బలంగా వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మామిడాల మధు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి మధు గారు, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఓవైపు చంద్రబాబు నాయుడు వారిస్తున్నా కూడా నాయకులు కార్యకర్తలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నారు, మా నాయకుడు డిప్యూటీ సీఎం అయితే బాగుంటుందని. దీని మీద మీరు వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
గత వారం రోజులుగా ఈ వాట్సాప్ల్లో, ఫేస్బుక్ల్లో భయంకరంగా ట్రోల్స్ అవుతున్నాయి. నిజంగా కూడా ఈ ట్రోల్స్ అన్నీ కూడా నమ్మశక్యంగా లేవు. ఎందుకంటే అధినాయకుడు అంటే మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పలా, అటు లోకేష్ బాబు గారు చెప్పలా. మధ్యలో ఎప్పుడో ఎలక్షన్స్ ముందు నాయకులు స్టేజ్ మీద ఎక్కి nara lokesh గారు ఈసారి డిప్యూటీ సీఎం కావాలని అనుకున్నది మాత్రం వాస్తవం. ఆ మీటింగ్స్లో చెప్పింది వాస్తవం. ఆ క్లిప్పింగ్స్ ఇప్పుడు పెట్టి దాన్ని ట్రోల్ చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు ఏదైనా కూడా. ఆ నిర్ణయంలో భాగంగా కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది కాబట్టి అది పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంగా ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి 5 మందికి ఇచ్చారు డిప్యూటీ సీఎంగా. ఒకవేళ అట్లాగే ఏదన్నా ఒకవేళ పెంచాలా అని అనుకుంటే బాబు గారు ఒకవేళ పెంచి ఆ పవన్ కళ్యాణ్ గారి స్థానం తగ్గించకుండా, ఆయనకుండే ప్రిఫరెన్స్ తగ్గించకుండా లోకేష్ బాబు గారు కూడా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అది ఇంకా అయితే అది పూర్తిగా వాస్తవం అయితే కాదు. అది ఇస్తారో లేదో ఇంకా కూడా ఏమి బాబు గారు అయితే డిసైడ్ చేయలేదు. నిజంగా ఆయన ఇప్పుడు దావోస్ పర్యటనలో ఉన్నారు. మనకి కంపెనీలు తీసుకొచ్చేదానికి, అక్కడి నుంచి పెట్టుబడులు వచ్చేదానికి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చేదానికి వచ్చినారు. ఈలోపు ఇక్కడ ట్రోల్స్ చేయడం బాబు గారికి కూడా నచ్చగా నిన్న మంత్రుల్ని అలాగే ఎమ్మెల్యేలని లైన్లోకి తీసుకొని వాళ్ళని కూడా వారించడం జరిగింది. మీరు ఇటువంటి ప్రకటనలు దయచేసి చేయొద్దని చెప్పి అక్కడుండి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా డిప్యూటీ సీఎం లోకేష్ బాబు గారు కావాలని చెప్పి మనమైతే ఎట్టి పరిస్థితులు అడగకూడదు. అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. దానికి క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా కూర్చుంటారు. అలాగే ఎమ్మెల్యేలు మనోభావాలు అన్నీ కూడా తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రస్తుతం అయితే మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం అటువంటి ఆలోచనలు లేరు. లోకేష్ బాబుకు కూడా అటువంటి ఆలోచన లేదు.
అంటే ఇక్కడ కొంతమంది విశ్లేషకులు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇది డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఇక్కడ కూడా డిప్యూటీ సీఎం ఉంది, మంత్రులు ఉన్నారు, క్యాబినెట్ హోదా మాత్రమే ఉంటుంది డిప్యూటీ సీఎం ఉన్నా కూడా. అయితే రాజకీయ పదవి కాబట్టి ఇస్తే రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమైనటువంటి అవకాశం ఉంది. మరింత అంటే రాహుల్ గాంధీని కూడా ఇక్కడ కోట్ చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీని గతంలో ప్రధానమంత్రిని చేయకుండా మన్మోహన్ సింగ్ ప్రధాని చేయడం వల్ల ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీతో కొంత ఇబ్బందులు, అంటే ప్రజల్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో ఒక ప్రధానిగా పోకుండా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఉండేటువంటి సిచ్యువేషన్ చెప్తూ ఉన్నారు. మాజీ ప్రధానిగా వెళ్ళుండేవాళ్ళు కదా, ఆయన ఆ పేరు మీద ముందే ప్రమోట్ చేసి ఉంటే, సో అలా ప్రమోట్ చేయకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఇటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి రాకూడదు అంటే ఖచ్చితంగా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అయితే మంచిది. ఇది రాజ్యాంగ బద్ధమైనటువంటి పదవి కాదు కాబట్టి, ఇది రాజకీయ పదవి కాబట్టి దీన్ని ప్రమోట్ చేయడంలో మీరు అన్నట్టు 5 మంది ముఖ్యమంత్రులు గతంలో పెట్టారు, ఇప్పుడు ఇద్దరిని పెడితే తప్పేముంది అన్నది కొంతమంది విశ్లేషకుల మాట. దీని మీద మీరేమంటారు?
గతంలో మీరు చెప్పినట్లుగా సోనియా గాంధీ ఇటలీ దేశస్తురాలని చెప్పి ఆమెకి ప్రధానమంత్రి వద్దని చెప్పి ఆమెకై ఆమె స్వయంగా నిర్ణయం తీసుకొని ఆ రోజు ఆమె అధ్యక్షురాలుగా ఉంటూ అలాగే మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని చేసింది సోనియా గాంధీ గారు. కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి అటువంటి పరిస్థితి లేదు, పరిస్థితి రాలేదు. ఎందుకంటే ఈ రోజుకి కూడా స్టిల్ కింద కూర్చోమన్నా కనీసం 12 అవర్స్ అలాగే కూర్చునే కెపాసిటీ బాబు గారికి ఉంది. ఆ టోను తగ్గల, ఎక్కడ కూడా ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి బాబు గారికి అయితే మాత్రం ఎటువంటి హెల్ప్ లేదు, హెల్ప్ అవసరం లేదు. బ్రహ్మాండంగా కూడా మంచి వాక్చాతుర్యం ఉంది. ఇప్పుడు దావోస్ వెళ్ళారు, బ్రహ్మాండంగా అంతలా చలిలో కూడా అందరూ మిగతా సీఎంలు మిగతా మంత్రులు అందరూ కూడా చలికోట్లు వేసుకున్నా కూడా ఒక బాబు గారు మాత్రం మామూలుగా డ్రెస్ వేసుకొని హ్యాపీగా మైనస్ డిగ్రీస్లో ఉన్న ఏరియాలో కూడా ఈరోజు బాబు గారు తిరుగుతున్నారు. కాబట్టి మా బాబు గారు మంచి విజనరీ గల వ్యక్తి. తర్వాత ఇప్పుడు పెట్టుబడులు కూడా బ్రహ్మాండంగా అక్కడి నుంచి తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేవలం కాన్సెప్ట్ అంతా కూడా లోకేష్ బాబు గారిది కానీ బాబు గారిది కానీ కేవలం అక్కడి నుంచి పెట్టుబడిదారుల్ని తీసుకొచ్చేదానికి వెళ్ళారే తప్ప ఇటువంటి రాజకీయాలు, డిప్యూటీ సీఎం రాజకీయాలు ఇటువంటి చేసేదానికి పోలేదు. ఒకవేళ ఇన్ కేస్ సెకండ్ డిప్యూటీ సీఎంగా ఒకవేళ లోకేష్ బాబు గారు కానీ ఇస్తే తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా సంతోషపడతారు, దానికైతే ఎటువంటి అభ్యంతరం లేవు. కానీ వాళ్ళకి మాత్రం అటువంటి ఆలోచనలు లేవు. కానీ ఇక్కడ ట్రోల్స్ కావాలని ఈ వైసీపీ వాళ్ళు కావాలని చేయిస్తున్నారు. ఇది ఎప్పుడో లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఊరికనే సభల్లో మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడేటప్పుడు లోకేష్ బాబుని యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు లోకేష్ బాబుని డిప్యూటీ సీఎం కావాలని కోరడం సబబే, అప్పట్లో కోరారు. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఆయనకు కొన్ని శాఖలు కూడా అప్పగించడం జరిగింది. ఈ రోజుకి కూడా బాబు గారు ఎక్కడైనా సరే గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించి ఏ ఆఫీసులో కానీ పోర్టల్లో, గవర్నమెంట్ పోర్టల్లో కానీ ఒక పక్క బాబు గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని వేస్తూ మధ్యలో నరేంద్ర మోడీ గారిని వేస్తూ మూడు కూటమిల్ని ఇచ్చేస్తున్నారు.
సో కూటమిలో ఐక్యతను దెబ్బతీయడానికి ఇటువంటి పన్నాగం వైసీపీ పన్నిందంటారు మీరు, అంతేనా?
పురంధేశ్వరి గారిని అంతే. ఖచ్చితంగా ఇదంతా చూస్తూ ఉంటే వైసీపీ మైండ్ గేమ్ ఇది. ఎందుకంటే ఈ కూటమిలో ఏదో ఒక చిచ్చు పెడితే వాళ్ళు ఏదో లబ్ధి పొందాలని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు చేసే కుట్ర. ఖచ్చితంగా కూడా దీన్ని మేము కుట్రగా భావిస్తున్నాం. బాబు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ ఇటువంటి ఆలోచనలు లేవు. లోకేష్ బాబుకి అయితే క్లియర్గా చెప్తున్నాం మేము, యువగళ పాదయాత్రలో రియల్ సక్సెస్ హీరో లోకేష్ బాబు గారు. ఎందుకంటే రాష్ట్రం అంతా తిరుగుతా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా అలసిపోయినట్టుగా కానీ లేకపోతే టైడ్ అయిపోయినట్టుగా కానీ కోపం కానీ ఎక్కడా చూపించకుండా ఎంతమంది జనాలు వచ్చి క్రౌడ్ వచ్చి పైన పడి ఫొటోస్ తీసుకున్నా లేదంటే విష్ చేసినా కూడా ఎక్కడ వాళ్ళకి సెల్ఫీలు ఇవ్వాలన్నా కూడా బ్రహ్మాండంగా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆకట్టుకున్నారే తప్ప ఆ పాదయాత్రలో. ఈరోజు మేము 164 సీట్లు గెలిచామంటే అటు లోకేష్ బాబు పాదయాత్రలో ఎంతో కృషి ఉంది. అలాగే బీజేపీ మాకు మద్దతు ఇవ్వడం మంచిదైంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి కృషి కూడా చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళందరూ కలిసి చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా కూడా మేము అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా ప్రజలకు మంచి పాలన ఇస్తాం. అంతేగాని ఈ డిప్యూటీ సీఎంలు ఇవన్నీ కూడా మేమైతే కోరుకోవట్లా. ఒకవేళ ఇన్ కేస్ బాబు గారు ఇవ్వాలా లేదా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి గారు, మోడీ గారు వీళ్ళందరూ మాట్లాడుకొని చర్చించుకొని రాష్ట్ర క్యాబినెట్లో ఆమోదం పొందింది. ఒకవేళ కానీ ఇస్తే మాలాంటి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా సంతోషమే. సెకండ్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఇవ్వాలా, దాంట్లో నో డౌట్.
సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎంగా ఉంటే మంచిది. ఒకవేళ బాబు గారు ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేస్తే ఆ తెలుగుదేశం పార్టీ కంటే కూడా ఆనందపడేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళకి అంత ఆనందం ఉంటుంది. ఖచ్చితంగా దానికి కొదవ లేకుండా ఉంటుంది. అయితే అంతిమ నిర్ణయం అయితే చంద్రబాబు గారిదే, సీఎం గారిదే. సో సీఎం గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని స్వాగతిస్తాము. అలాగే ఒకవేళ డిప్యూటీ సీఎంగా ఇస్తే మాత్రం ఖచ్చితంగా మాకంటే ఆనందపడేటువంటి వాళ్ళైతే ఎవరు ఉండరు అని చెప్తున్నారు మామిడాల మధు. అలాగే వైసీపీ చేసినటువంటి కుట్రలో భాగంగానే ఈ డిప్యూటీ సీఎం లోకేష్ అనేటువంటి పోస్ట్ కానీ ఆ పేరు కానీ ఇప్పుడు ప్రజల్లోకి వచ్చిందని చెప్తున్నారు. ఖచ్చితంగా దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ పదవి ఇస్తే మాత్రం మాకంటే ఆనందపడేటువంటి వాళ్ళైతే ఎవరు ఉండరు అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.